భైరవుడు ఎవరు, కాశీనగరానికి రక్షకుడుగా ఎలా అయ్యాడో తెలుసుకుందాం. సృష్టి మొదలైనప్పుడు త్రిమూర్తులు పుట్టారు. అప్పుడు బ్రహ్మ విష్ణువు మహేశ్వరులతో నేనే పరమాత్మను, మీరు నన్ను సేవించండి అన్నాడు. ఈ మాట విని శివుడు కోపం తెచ్చుకొని గట్టిగా అరిచేసరికి ఒక భయంకరమైన రూపం మూడు కళ్ళతో తెల్లని శరీరంతో త్రిశూలం మొదలైన ఆయుధాలు పట్టుకుని దిక్కులు దద్దరిల్లేలా డమరకం మోగిస్తూ పుట్టుకొచ్చింది. అది పరమేశ్వర, నన్నెందుకు పుట్టించావు అని అడిగింది. ఈ బ్రహ్మను శిక్షించు అన్నాడు శివుడు. అప్పుడు ఆ రాక్షసం బ్రహ్మకున్న ఐదు తలల్లో మధ్య తలను తన చిటికిన వేలు గోరుతో నరికి విసిరేసింది. ఆ తల పడిన చోటు బ్రహ్మ కపాలం అంటారు. బ్రహ్మ తల నరికిన చోటే కాశీ. బ్రహ్మను శిక్షించడానికి శివుడు తాను పుట్టించిన ఆ రాక్షసానికి కాలభైరవుడు అని పేరు పెట్టి తన దగ్గర అంగరక్షకుడుగా నియమించాడు. అయితే బ్రహ్మను చంపిన పాపం భయంకరమైన రూపంతో కాలభైరవుణ్ణి వెంటాడింది. అది చూసి శివుడు, కాలభైరవ, నువ్వు ఈ బ్రహ్మహత్యా పాతకం వదిలించుకోవడానికి తీర్థయాత్రలు చేసి కాశీ పుణ్యక్షేత్రానికి వెళ్ళు. అక్కడ నీకు ఈ పాపం నుంచి విముక్తి లభిస్తుంది అని కాలభైరవుడితో చెప్పాడు. అలాగే కాలభైరవుడు చాలా కాలం తీర్థయాత్రలు చేసి కాశీకి వెళ్ళి గంగలో స్నానం చేసి పవిత్రుడు అయ్యాడు. అక్కడే ఉండి కాశీనగరానికి రక్షకుడుగా పూజింపబడడం మొదలుపెట్టాడు.